హీరోయిన్లకు ఉండవలసిన మొదటి అర్హత అందం. ఆ తరువాత కొద్దిగా అభినయం తెలిస్తే సరిపోతుంది. అందంగా ఉన్న వాళ్ళంతా హీరోయిన్లు కాలేరు. హీరోయిన్స్ గా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళందరూ స్టార్డమ్ ను సంపాదించుకోలేరు. అందుకు అందం, అభినయంతో పాటు అదృష్టం కూడా తోడు కావాలి. అలాంటి అదృష్టం మీనాక్షి చౌదరికి కెరియర్ లో అడుగుపెట్టిన మొదట్లోనే కనిపిస్తోంది. మీనాక్షి చౌదరి ఎలాంటి హడావిడి లేకుండా తెలుగులో చేసిన మొదటి సినిమా ఇచ్చట వాహనములు నిలపరాదు. ఆ తరువాత రవితేజ సరసన ఖిలాడి సినిమాలో మెరిసింది. ఆ సినిమా సక్సెస్ కాలేదు. కాకపోతే ఆమె గ్లామర్ టచ్ ఆడియన్స్ కి ఇప్పటికీ గుర్తుండిపోయింది. ఆ తరువాత చేసిన హిట్ సక్సెస్ ఆమెను మరో మెట్టు ఎక్కించింది. ఈ నేపథ్యంలోనే ఆమె గుంటూరు కారంలో చోటు సంపాదించుకుంది. గుంటూరు కారంలో మహేష్ బాబు మరదలుగా మీనాక్షి కనిపించింది. ఈ సినిమాలో ఆమె పాత్రకి ఎలాంటి ప్రాధాన్యం లేదు. కానీ అంతకు ముందు కంటే ఈ సినిమాలో ఆమె చాలా అందంగా కనిపించింది. ఆమెను మెయిన్ హీరోయిన్ గా తీసుకోవచ్చనే నమ్మకాన్ని కలిగించింది. ఏదో అలా నెమ్మదిగా పుంజుకుంటుందేమో అనుకుంటున్న సమయంలో ఆమె ఏకంగా విజయ్ సినిమా the goat లో హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది. మీనాక్షి కెరియర్ లో ఇదే పెద్ద సినిమాగా చెప్పుకోవచ్చు. విజయ్ సినిమాలో హీరోయిన్ గా ఛాన్స్ రావడం అనేది అంత తేలికైన విషయం కాదు. ఈ సినిమా భారీ స్థాయిలో విడుదలవుతోంది. ఈ సినిమా హిట్ కొడితే మీనాక్షి గ్రాఫ్ ఒక రేంజ్ లో పెరిగిపోవడం ఖాయం. విశ్వక్సేన్ జోడీగా ఆమె చేసిన మెకానిక్ రాకి, వరుణ్ తేజ్ సరసన చేసిన మట్కా కూడా అక్టోబర్ లో విడుదల కానున్నాయి. ఈ సినిమాలతో మీనాక్షి నెక్స్ట్ లెవెల్ కు వెళ్తుందనే అనిపిస్తోంది. చూడాలి మరి.